నాగేశ్వరరావు చెప్పడం జరిగింది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మే డే సందర్భంగా దీక్ష పూనాల్సినటువంటి అవసరం, పోరాటానికి ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఇవాళ ఉన్నది. కారణం, గత అనేక సంవత్సరాలుగా కార్మికులు, ఉద్యోగులు పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాల్ని రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా విభజించిన దుర్మార్గుడు నరేంద్ర మోడీ. ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల స్వేదాన్ని, చెమటని, రక్తమాంసాలను సైతం గౌతమ్ అదానీకి, ముఖేష్ అంబానీకి దారాదత్తం చేస్తున్నటువంటి పరమ కిరాతకంగా నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ దేశ సంపద మొత్తం గుజరాత్ పెట్టుబడిదారులకి అప్పనంగా దోచిపెడుతూ మనకి శ్రమ చేసేటటువంటి శ్రమజీవులకి కనీసం 2 పూట్ల తినటానికి తిండి కూడా లేకుండా చేస్తా ఉన్నారు. పెట్రోల్ డీజిల్ ఛార్జీలు ఇప్పుడు ఎన్నిసార్లు పెంచారో లెక్కలేదు. అలాగే రోజు రోజుకి నిత్య జీవితావసర సరుకుల ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇటీవలే మళ్ళీ 50 రూపాయలు గ్యాస్ ధరల్ని పెంచడం చూశాం. అందుకని కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు భవిష్యత్తులో నరేంద్ర మోడీ నరహంతక పాలనకు